రాత్రులు స్పైడర్స్ ఏం చేస్తాయి అసలు? మనం నిద్రపోయిన తర్వాత అవి రూమ్లో మెలుకొని ఉంటాయా, మనల్నే చూస్తూ ఉంటాయా? ఈ వీడియోలో చూద్దాం. మీరు రాత్రి నిద్రలో ఉండగా మీ గదిలోకి చీకటి మూలలోంచి 1000 కళ్ళతో ఎవరైనా మిమ్మల్ని చూస్తున్నట్టు అనిపించిందా? మీ ఊపిరి తీసుకునే శబ్దం, మీ గుండె కొట్టుకునే శబ్దం కూడా వాళ్ళు వింటారు. వాళ్ళకు ఆకలి వేసినప్పుడు వాళ్ళు వెతికేది ఏమిటో తెలుసా? అసలు స్పైడర్ నైట్ టైం ఎందుకు బయటకు వస్తుంది? మన మనుషులందరూ పగలు పనిచేసి రాత్రి నిద్రపోతారు. కానీ చాలా స్పైడర్స్కు రాత్రే జీవితం. ఇవి నాక్టోరియల్ ప్రిడిటర్స్. ఇవి చాలా మటుకు పగలు ఎందుకు బయటకు రావంటే పక్షులు వేటాడతాయి కాబట్టి స్పైడర్స్ దాక్కుంటాయి. అయితే రాత్రి చీకటి వేళలోనే వాటికి ఆయుధం. అసలు అవి మనం చూస్తాయా? మీకు తెలుసా, స్పైడర్స్కి 8 కళ్ళు ఉంటాయి. అందులోని కొన్ని చీకటిలో కనిపించడానికి ప్రత్యేకంగా ఉంటాయి. మనం శరీరం కదిలితే వాటికి తెలుస్తుంది. అవి చూస్తున్నాయి, కానీ మనపై దాడి చేయడానికి కాదు, వాటి ఆహారం కోసం ఎదురు చూస్తున్నాయి. స్పైడర్ అసలు పడుకుంటుందా? స్పైడర్ కూడా మనకులాగే నిద్రపోవాలని అనుకుంటాయి. కానీ నిజం ఏంటంటే ఇవి కూడా రెస్ట్ మోడ్లోకి వెళ్తాయి. స్పైడర్ స్లో మూమెంట్ మోడ్లోని పగలు ఎక్కువగా రహస్యంగా విశ్రాంతి తీసుకుంటాయి. అవి మనలా కళ్ళు ముయ్యు, కానీ విశ్రాంతి తీసుకుంటాయి. కళ్ళు తెరిచే నిద్రపోతాయి. మనం నిద్రలో ఉన్నప్పుడు అవి మన మీదకి వస్తాయా? ఇంటర్నెట్లో కానీ చాలా సినిమాల్లో కానీ స్పైడర్లు మనల్ని తినేసినట్టుగా చూపిస్తాయి. అవన్నీ ఫేక్. స్పైడర్స్ అసలు రుచి చూసి కాదు, మన శ్వాస, మూమెంట్, హీట్ కారణంగా మన దగ్గరికి అసలు రావంట. మనము వాటికి శత్రువులా అనిపిస్తాం, కానీ మన దగ్గరికి రాకుండా కొన్ని కొన్ని స్పైడర్స్ దూరంగా వెళ్ళిపోతాయి. కానీ ఒక్కొక్క రకం స్పైడర్ మాత్రం చాలా డేంజర్. రాత్రి బెడ్ దగ్గర ఉంటే డేంజరస్ స్పైడర్ మనం ఏం చేయాలి? దాని పేరు brown recluse spider. ఇది మీ దుప్పట్లోని బట్టల్లోని దాక్కుండే స్పైడర్. ఇవి చాలా చిన్నగా ఉంటాయి, ఎక్కడ పడితే అక్కడ దాక్కుంటాయి. కానీ వీటికి డేంజరస్ వెనం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి దీంతో. ఇది ఎప్పుడు దాడి చేయాలనుకోదు, కానీ మీరు ఎప్పుడైతే తాకుతారో దాని రక్షణ కోసం దాడి చేస్తుంది. ఫైనల్లీ స్పైడర్ మీ శత్రువు కాదు, మీ గదిలో ఉన్న మస్కిటోస్, కాక్రోచెస్, ఫ్లైస్ని తింటుంది. రాత్రి మీరు నిద్రపోతున్నప్పుడు ఇది మీ రూమ్ సెక్యూరిటీ గార్డ్. ఈ స్పైడర్స్ మిమ్మల్ని చూడటమే కాదు, మీ రూమ్ కూడా చాలా క్లీన్గా చేస్తుంది. అంతేకాదు, మనం నిద్రలో ఉన్నప్పుడు రక్షించే వాళ్ళు ఎల్లప్పుడూ మనుషులే కాదు, కొన్నిసార్లు 8 కళ్ళుతో ఉన్న చిన్న హీరో కూడా అయి ఉంటాడు. ఇంకా ఇలాంటి రహస్యాల కోసం Chinna the explainer channel subscribe చేసి ఉంచుకోండి.